Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మోతీచూరు మోదకులు చేస్తున్నానండి. చూడండి, కావాల్సినవి తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నానండి. అది మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి. ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటున్నానండి. మొత్తం అంతా కలుపుకొని పక్కన పెట్టాక స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుంటున్నానండి. వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. ఇదిగోండి, మీరు ఆ గరిటెతోని కానీ స్పూన్తో కానీ మీకు నచ్చినట్టుగా అలా వేసేసుకోవచ్చండి. అదంతా బాగా వేడెక్కాక బాగా కలుపుకోవాలండి. ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అలా వేయించుకోవాలండి. మరి మాడకూడదండి. కలరు ఎల్లో కలర్ అయ్యేసరికి తీసేయాలి. ఇదిగోండి, నేను అలా తీసేసుకున్నాను. తీసుకుని పక్కన పెట్టుకొని అది చల్లారాక, ఇదిగోండి అలాగ అయ్యింది. తీసుకొని పక్కన పెట్టుకొని అది చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మనం రెండు మూడు సార్లు ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి అలా మిక్సీ పట్టుకున్నాక చూడండి, అలాగ అవ్వాలి, రవ్వ రవ్వగా కనిపించాలండి మనకి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మందంగా ఉన్న కళాయి పెట్టుకున్నాను. ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నానండి. ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నా ముప్పావు కప్పు షుగర్ తీసుకుని అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటున్నాను. షుగర్ కరిగేంత వరకు కరిగించుకోవాలండి ఫస్ట్. అది కరిగాక ఎల్లో కలర్ వాడుతున్నాను. ఆ కలర్ అంతా కలిసిపోయాక ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసాక అలాగా లేత పాకం దగ్గరికి వచ్చింది కదండి, అలా అనుకుని చూసుకోవాలి. ముదురు పాకంలా పెట్టుకోకూడదు. అలా అయిన తర్వాత ఇప్పుడు పక్కన మిక్సీ జార్లో వే చేసి పెట్టుకున్నది అది కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, అది అంతా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అది కూడా కలుపుకోవాలి బాగా. ఇది టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి మోతీచూరు మోదకులండి. ఇప్పుడు దోసపప్పు కూడా వేస్తున్నాను. అది కూడా వేసాక స్టవ్ ఆపేసుకోవాలండి. ఇదిగోండి, అలా చేసి చూపిస్తున్నాను కదా, అయిపోయినట్టే ఆపేసానండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో చల్లారిందాక ఇది వేసుకోవాలండి. ఇదిగోండి, కొంచెం మరో కొంచెం తీసి ఇంకో ప్లేట్లో వేసుకుంటున్నాను. దాంట్లో ఇంకొంచెం ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. అది కూడా బాగా కలుపుకున్నాక అది కూడా పక్కన పెట్టుకున్నాను. కలుపుకొని కలర్ అంతా బాగా కలిసాక ఇప్పుడు పిస్తా పప్పు, బాదం పప్పు, నెయ్యి కూడా తీసుకున్నానండి. మోదుగా కూడా తీసుకొని దానికి నెయ్యి రాసుకొని బాదం పప్పు, పిస్తా పప్పు వేసాక అలాగే బాదం పప్పు కూడా రెండు రెండు పలుకులు వేసుకొని ఇప్పుడు ఎల్లో కలరు అలా మనం అతికించుకోవాలండి. దానికి మొత్తం అలాగా నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ తీసుకోవాలండి. లోన మనం ఇంకో కలర్ చేసుకున్నాం కదా, అది కూడా పెట్టుకోవడానికి మోదుగులన్నీ ఇలా తయారు చేసుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి. ఇదిగోండి అలాగ వచ్చేయండి అన్నీని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వినాయకుడికి ఇష్ట ఇష్టంగా లడ్డు చేస్తాం కదండి, అలాగే మోతీచూరుతో మనం మోదుగులు తయారు చేసాము. నేనైతే ఇలా చేశానండి. అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను అన్నీ అలా తయారు చేసి పెట్టుకున్నానండి. టెన్ మినిట్స్లో చాలా ఈజీగా అయిపోతుందండి మనకైతే. నేను తమలపాకులు తీసుకొని దాంట్లో పెట్టుకున్నానండి ఒక్కొక్కటిగా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీకు ముందుకు వస్తానండి. ఇంకోండి చూడండి, అన్నీ అలా రెడీ అయ్యాయండి. మోతీచూరి మోదుగులండి ఇవన్నీ కలిపి అలా చేసి పెట్టాను. సింగిల్ కలర్ ఒకటి ఆరెంజ్ కలర్ చేసి చేసి పెట్టానండి. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను మీకు లోన ఎలాగుందని చూపించడం కోసం. ఇదిగోండి మీకోసం కూడా ప్రసాదం పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye bye friends.